రెడ్డి నమస్తే రెడ్డి.
ఎప్పుడు వచ్చావు చిన్న?
నేను నేను వచ్చి రెడ్డి
బా బా నేను బస్సుకు వచ్చేసిన, వద్దు నాయన ఈ అగసాట్లు. బా తండ్రి, కాలు పెట్టి నీకు సందులేసిన, ఎట్టొచ్చావు నాయనా?
బా వద్దు రెడ్డి, నేను కూడా కట్టినే ఆడళ్ళు బా బస్సుల్లో కాలు పెట్టి సందు లేదు రెడ్డి. ఇంకా సార్లు పడలేక దిగిపోయి మళ్ళీ బగ్గి తెచ్చుకున్నాను రెడ్డి నేను.
ఎంత ఫుల్ ఉండాలా?
అబ్బా వాళ్ళ ఆడలది వద్దులు రెడ్డి. ఈ మధ్య ఫ్రీ బస్ అనేకలా పెరుగు తోడంటలేకి నంద్యాలకు పోయి తెచ్చుకుంటున్నారు రెడ్డి.
కోయిలగుండ నుంచి నంద్యాల పోయి పెరుగు తోడేంటుకా?
కోయిలకొండ నుంచి నంద్యాలకు పోయి తోడంటకు ఇంకా ఏం చేస్తావు సూరెడ్డి, అట్ట అయింది ఆడలే ప్రపంచం వాళ్ళది.
బా బా బాబా ఏంది?
ఫ్రీ పాసు తోడంటకు తెచ్చుకోవడం వేసుకోవడం, పెరుగు తోడంటకు నంద్యాలకు పోతున్నారు రెడ్డి.
పెరుగు తోడంటుకు బా.
ఆళ్లగడ్డల కూడా బస్సు ఫుల్లు కొనేది. బస్సు బస్సు ఫుల్లు కొంటే మా మళ్ళా బస్సు రానంటే బస్సు నిలబెట్టి ఎమ్మడు పడి బస్సు డ్రైవర్ని ఇగ్గి కొట్టినారు. మళ్ళా ఇగ్గి కొట్టి మళ్ళీ ఒక ఆమె ఏం చేసిందంటే, అమ్మా ఒకరు సర్దుకొక్క సీట్లు అనేది నేను సర్దుకోనని బొచ్చు బొచ్చు పట్టుకొని ఇద్దరు పీక్కుంటున్నారు బొచ్చు.
ఓయ్ బా. ఓయ్ బా ఓయ్ బా
అని కండక్టర్ వచ్చి ఏమ్మా అట్ట కొట్టాడుతున్నారంటే నీ కూడా మాకు చెప్పని కానీ ఆయన కూడా దొబ్బిని పోయినారు. లాస్ట్ ఎక్కలేని ముసలోళ్ళు కూడా ఫ్రీ బస్ అనేకల్లా కొడుకుతో కాడళ్ళతో ఏమే మేము పోయి యాత్రలు చూసేస్తాము, ఎప్పుడైనా చూడలేకపోతే ఎట్టా, మన చంద్రబాబు నాయుడు పెట్టినాడు కదా ఫ్రీ పాస్ పెట్టినాడు, మీ యాత్రలు చూసుకొని వచ్చామని ఎక్కలేని ముసలు కట్టె పట్టుకొని వాకిళ్ళల్లో చిన్నగా పోయి ఆకార్త ప్యాకార్త బస్సులో పోయి కూర్చుంటున్నారు.
ఓయ్ అబ్బా. ఓయ్ బా ఓయ్ బా.
అట తయారైనారు ముసలోళ్ళు కూడా.
వాళ్ళు నడసలేటోళ్ళు కూడా బస్ ఎక్కుతున్నారు.
ఆ నర్సలేని ముసలోళ్ళు కూడా.
చిన్న ఇప్పుడే ఇటంటే రేపు కార్తీక మాసం స్టార్ట్ అయితే ఇంకా ఎట్లా?
రెడీ
ఇంకా భక్తులు వీళ్ళు ఆడళ్ళు భక్తి ఎక్కువ కదా.
అప్పుడు చెప్పింది రెడ్డి, ఇంకా ఎక్కడెక్కడ పోదామంటారు, యాత్రల కల్లా పోయిస్తామంటారు. వాళ్ళతో బస్సులు ఎక్కిన కూడా మొగోళ్ళు ముందుకు పోయినా ఒక దెంగులే, ఎన్నికొచ్చినా ఒక దెంగులే, లాస్ట్ వాళ్ళని తగిలిన కూడా మీదకి వచ్చేటట్టున్నారు లాస్ట్ మొగళ్ళ మీదకి.
ఓయ్ బా అంటున్నారు ఇప్పుడు.
అటునా తయారైనారు ఇప్పుడు ఆడళ్ళు. ఏ ఏం తగులుతి మమ్మల్ని అంటున్నారు మొగళ్ళను, లెక్క చేయడం ఇప్పుడు.
అంతే కష్టం. ఓయ్ బా చిన్నా.
రెడ్డి ఏం చేస్తావు రెడ్డి ఇప్పుడు ఆడళ్ళు మొగళ్ళతో కొట్లాడడం.
అవును.
అప్పుడంటే షార్ అయితే మేము పోలేకుండా ఉన్నాము, ఏ మేము ఇప్పుడు మా ఆయన చూస్తే మా అమ్మ చూసేస్తాం, నా తమ్ముడు చూసేస్తా, మా ఎక్కని చూసేస్తా, మేము పోతాం షార్తలేమిలే అని ఏమంటే తిడుకుంటున్నారు ఆడళ్ళు.
ఓయ్ బా.
అబ్బా వద్దు రెడ్డి, వాళ్ళు పరిచయం కాలే ఆడళ్ళది.
ఊరికే నాలుగల్లా బస్సు లెక్క అడగకుండా పోతున్నారులే.
ఏం ఊరికి ఇంట్లో ఒక్కరో గొడవ పెడక మేము పోయి చూసేస్తామంటున్నారు. అయ్యాలకు పోయే చూసిరా పోయే మిమ్మల్ని మేనంటే ఏమవుతారు ఇప్పుడు నా పనులు ఉన్నాయి ఏమవుతావు వద్దు వద్దు అంటున్నారు.
ఆధార్ కార్డు పెట్టు అంటున్నారు ఇప్పుడు.
ఇప్పుడు ఆ షార్ది ప్రీ పాస్ పెట్టాలకనే ఏమే ఆధార్ కార్డు తీసుకుని జోలు పెట్టుకొని చేతులు పెట్టుకోవడము, మేము పోయిస్తాము.
ఆధార్ కార్డు తీసుకొని పోవడం పోవడం పోవడం.
ఏమేమి మళ్ళీ ఇప్పుడు పనులు ఉన్నాయంటే పనులు మర్చుకుంటాయి, జీవితాంతాలు పనులు ఉన్నాయి. ఇప్పుడు మా అమ్మను మా అమ్మ జ్వరం వచ్చిందంట మేము పోయిస్తాము షార్జీలు ఏమిలే అని ఇప్పుడు తిడుకున్నారు.
అబ్బా ఓయ్ అబ్బా.
అట్టయితే రెడ్డి ఇప్పుడు ఏం చేస్తాము ఆడలు రెడీ ఏడంటే పెడుతుంది ఆడ పెడుతుంది ఫోన్ చేసుకోవడం, ఏడంటే పెడుతుంది ఆడ పెడుతుంది అనడం, ఫోన్ చేసుకోవడం, మళ్ళా పాడడం, ఒకరికొకరు వాళ్ళే.
ఎండ పెడతలేనని. వాయబ్బా.
అబ్బా, ఇంత ఇది ఎన్నాళ్ళు ఉంటుంది అబ్బా?
ఎన్నాళ్ళు ఏం కథో ఇది ఏం కథో ఆడళ్ళు యాభ చూసినా పుల్లే మొగలు లేదండి.
యా బస్సు చూసినా ఫుల్లే. అప్పుడేమో లేదు ఇంత ఫుల్లు మళ్ళీ ఆడేళ్ళతో.
ఇప్పుడు ఎక్కువైనారు. ఇప్పుడు పోవడం అబ్బా అసలుకు ఎన్నాళ్ళు ఏం కథో అసలు ఏం అంటే మిందికి వస్తాను మొగల మిందికి బస్సులో.
అదే కదబ్బా, ఎన్నాళ్ళలో ఇట్లా ఎగసాటు. అబ్బా, పెద్ద ఇబ్బంది అవుతుంది.
ఆ మావి సీట్లు మావి మావి అంటున్నారు వాళ్ళు సీట్లు
మావే అంటున్నారు, గుండెలకు బొచ్చు వచ్చిన మొగుడు కూడా కూర్చోకున్నారు ఆడేళ్ళు.
కూర్చోలేకున్నారు వాళ్ళు. దెబ్బని భయపడి మిషన్ దూకిన కూడా ముడుచుకోపడుతున్నాడు.
అబ్బా,
ఆడ బస్ ఎక్కాలంటే భయపడుతున్నాడు.
బస్సు ఎక్కాలంటే భయపడుతున్నారు.
మేట కూర్చోపడుతున్నారు లాస్ట్ గా.
అబ్బా,
ఏమ్మా మీరే పోరి మా మీరే రాజ్యం పోరంటున్నారు వాళ్ళు కూడా.
ఎన్నాళ్ళు అవుతుంది ఇట్లా? ఎన్నా
ఎన్నాళ్ళ బొమ్మ మీ రాజ్యం పోరి ఎన్నాళ్ళు కొనసాగుతుందో మీదేం కథో అంటున్నారు.
ఎన్నాళ్ళు కొనసాగుతుంది ఇట్లా?